Hello friends, welcome to jyothiprasannatips. ఈరోజు రెసిపీ barley payasam. Barley payasam టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఒక కప్పు బార్లీ తీసుకుని ఇలా బార్లీ తీసుకోవాలి. బార్లీ గోధుమలానే ఉంటాయి, తెల్లగా ఉంటాయి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకున్న తర్వాత ఈ నేతిలో బార్లీని బాగా వేయించుకోవాలి. ముందుగా మనం జీడిపప్పు కిస్మిస్ వేయించుకుందాము, తర్వాత బార్లీ వేయించుకుందాం. ఇలా జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి మాడిపోకుండా. తర్వాత కిస్మిస్ కూడా వేయించుకోవాలి. ఇలా ఈ రెండింటిని వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు బార్లీ వేసుకుని వేయించుకోవాలి. ఇలా బార్లీని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకోవాలి. అప్పుడు బాగా వేగుతాయి. బాగా వేగిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వీటిలో కొద్దిగా బాదం పప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. బాదం కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా బార్లీని బాదంని రెండింటిని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు వేరే గిన్నెని మనము స్టవ్ మీద పెట్టుకొని ఇలా బార్లీని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాము. ఇలా పౌడర్ చేసుకున్న బార్లీని మనము పక్కన పెట్టుకుని ఇప్పుడు గిన్నెలో పాలు పోసుకుందాం. ఒక కప్పు బార్లీకి 5 కప్పులు పాలు పోసుకోవాలి. ఇలా పాలుని కొలుసుకొని పోసుకున్నట్లయితే మరి చిక్కగా కాకుండా పలసగా కాకుండా బార్లీ పాయసం చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా పాలు స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా మనము పౌడర్ చేసుకున్న బార్లీని వేసుకుందాం. వేసుకుని ఉండలుగా లేకుండా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఉడికించుకోవాలి.
ఒక కప్పు బార్లీకి 5 కప్పులు పాలు పోసుకుని ఇలా బార్లీ ఉడికించుకోవాలి. చిక్కగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం చక్కెర వేసుకోవాలి. చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకుందాం. బెల్లం అయితే కరిగించి మనము చల్లారిన తర్వాత పోసుకోవాలి బెల్లం పాకాన్ని. ఇలా చక్కెర వేసుకుని ఇలాచీ పౌడరు, డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నవి వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి మనము ఈ బార్లీ పాయసాన్ని తీసుకుందాం. అంతే, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా బార్లీ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా. ఈ వీడియోపై మీ కామెంట్ రాయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి.